మీతో పాటు అంటే లైక్ ఇంకా చాలామంది ఉన్నారు కదా సెట్స్లో, మంచి బాండింగ్ ఎవరితో ఉంది?
అంటే కో ఆర్టిస్ట్ అదే కార్తిక్తోని ఇంకో అబ్బాయి పేరు మర్చిపోయాను నేను, రోషన్తోని.
యా, రోషన్. రోషన్తోని సరిపోయారు ఇద్దరు, తమ్ముళ్ళ అన్నదమ్ముల్లా ఉంటారు చూడడానికి.
Yes, true.
మూవీలో కూడా అన్నదమ్ములే. Best experience in Salaar set.
Oh set నేను చేయడమే కదా. అంటే ప్రశాంత్ నీల్ గారిని అప్పటి వరకు విన్నాం మనం, KGF 1, KGF 2. అతను అక్కడ ఇప్పటికీ అక్కడే ఉన్నారు ప్రశాంత్ నీల్ గారు. వాడిని చూడంగానే చిన్న ఎక్కడో వణుకు పుట్టింది. అంటే పెద్ద డైరెక్టర్, ఎన్ని సినిమాలు చేశారు, మనం వారిని ఒప్పించగలుగుతామో లేదో, మెప్పించగలుగుతామో, ఇంప్రెస్ చేయగలుగుతామో లేదో, ఎన్ని టేక్స్ పడతాయో.
Impress చేస్తామో లేదో.
కానీ యాక్చువల్లీ నేను 1-2 టేక్స్లో చెప్పి చేశానని చెప్పాను కదా, దానికి రీజన్ ప్రశాంత్ నీల్ గారే.
ఓ ట్రూ.
ఆయన చేయించుకున్నారు అట్లా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యారెక్టర్ని ఇంజెక్ట్ చేస్తారు ఆయన. అసలు క్యారెక్టర్ ఏంది, ఆరా ఏంది, ఆ సీన్కి బిఫోర్ ఏం జరిగింది, ఆఫ్టర్ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి.
ఓకే.
అసలు పండు ఒలిచి తినిపించినట్టు స్మూత్గా మక్కన్లాగా నీట్గా క్యారెక్టరైజేషన్ని దాంట్లో తీసుకెళ్ళి మనల్ని ఇంజెక్ట్ చేసి సింపుల్గా ఆయన చేసి చూపిస్తారు. అది అప్లై చేస్తే సరిపోదు. అది అసలు ఈజీ వర్క్ వారితో పనిచేయడం.
ఓకే, సో salaar చూసిన వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ నేను కేజీఎఫ్ గురించి చెప్తా. ఇప్పుడు కేజీఎఫ్ పార్ట్ 1 చూసినప్పుడు అందరికీ ఏంటంటే ఏంటి ఇది అర్థం కాలేదు, బట్ ఒక హైప్ని క్రియేట్ చేశారు. కేజీఎఫ్ 2 చూసిన తర్వాత మొత్తం క్లారిటీగా అర్థమైంది.
ఎస్.
సో ఇప్పుడు salaar చూసిన తర్వాత కూడా ఎవరికి ఏం అర్థం కావట్లేదు. అంటే లైక్ ఆ టెరిటరీస్ ఏంటి, ఈ బ్రదర్స్ ఏంటి, ఈ ఓట్స్ ఏంటి, ఇవన్నీ అర్థం కావట్లే. మీరు చూసాక మీ పాయింట్ ఆఫ్ వ్యూలో salaar గురించి, మూవీ గురించి చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు salaar the Caesar గురించి ఇన్ your words?
సే మీరు అన్నట్టు నాకు కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఆహా,
కాకపోతే ఏంటంటే ఇది బ్యూటిఫుల్ మేకింగ్ థింగ్స్ ఇది. ఎందుకంటే 70 mmలో హ్యూజ్ మేకింగ్ థింగ్ చూసాం మనం.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు స్టోరీ నేరేషన్ పరంలో మధ్య మధ్యలో కొన్ని సీన్స్ మిస్ చేశారు. Miss in the sense dealing చేశారు. దాన్ని ఇంట్రెస్టింగ్గా పోర్ట్రేట్ చేస్తూ ఫస్ట్ పార్ట్ చేశారు. దాన్ని సెకండ్ సీజన్ 2 ఏదైతే వస్తుందో రివీల్ చేసుకుంటూ one by one one by one point తీసుకెళ్ళి మరొకసారి మనల్ని ఎంగేజ్ చేస్తారు.
అవునా? సో పార్ట్ 2లో మీరు ఉన్నారా?
హోప్ఫుల్లీ.
ఈయన చాలా అంటే లైక్ చాలా టాలెంటెడ్గా ఆన్సర్ చెప్పారు. ఏమో మరి అంట, అంటే ఉన్నట్టు ఈయన. ఓకే, ఏమైనా సీన్స్ మిస్ అయ్యాయా మీరు చేసినవి?
లేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, చేసాయి.
ఏం మిస్ అవ్వలేదు, చేసినవన్నీ ఉన్నాయి.
కాకపోతే కొన్ని షార్ట్స్ మిస్ అవుతాయి. అంటే కార్లో నుంచి దిగేది ఉంది. కార్ యాక్చువల్లీ గేట్ని పగలగొట్టుకొని లోపలికి రావడం, ఇట్లా డ్రిఫ్ట్ అవ్వడము, అవి కొన్ని అంటే టైమింగ్ కూడా కావాలి కదా, టైం కూడా సరిపోవాలి.
అవును. సో prabhas గారిని మీట్ అయ్యారా ఆన్ సెట్?
ఒకసారి అంటే చూడడం జరిగింది. హలో సార్ అంటే హాయ్ అని, అంటే ఒక రాజు ఉంటాడు కదా, ఒక చక్రవర్తి అలా కనిపించాడు నాకు, బాహుబలి లుక్ కనిపించింది.
ఓకే. అవునా? ఆ టీవీ అలానే ఉందా?
హలో అని ఉంది.
సో salaar కంటే ముందు prabhas గారి గురించి ఎన్నో రూమర్స్ వచ్చాయి. అంటే లైక్ ఆయన లెగ్ ఇంజురీ అయిందని, అసలు ఆయనకి కెరియరే లేదని, అంటే like back to back 3 flops వచ్చాయి. అంటే ఫ్లాప్స్ అంటే యావరేజ్ అనే మనం చెప్పుకోవచ్చు, బట్ ఫ్యాన్సే ఎక్కువగా యాక్సెప్ట్ చేయలేదు. salaar విషయంలో కూడా చాలా భయాలు వచ్చేసాయి, ఎందుకంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి.
ఎస్ ఎస్
బట్ వన్స్ salaar చూసిన తర్వాత అందరూ పిచ్చి పీక్స్లో.
ఎస్.
సో మీరు salaar చూసిన తర్వాత మీకు గూస్ బంప్స్ తెప్పించే సీన్స్ ఏంటి?
గూస్ బంప్ తెప్పించిందంటే అదే ఫస్ట్ షాట్లో పిల్లలు కామెంట్ చేస్తుంటారు కార్ మీద, ఒక లారీ మీద కూర్చొని. అక్కడ ఒకసారి ఒకేసారి prabhas గారు ఇట్లా టర్న్ అయ్యి ఇట్లా చేసుకుంటూ వాక్ చేస్తుంటే పిల్లలు సెల్యూట్ కొడతారు. అది గూస్ బంప్స్ వచ్చే షాట్.
అదిరిపోయింది. ఓకే,
అండ్ తర్వాత ఇంకో షాట్లో అదే అతన్ని చంపేస్తారు కదా, ఎవరు, కాళీమాత, అది కాటేరమ్మ.
అదే కాటేరమ్మ.
అప్పుడు అతన్ని కొట్టేటప్పుడు అసలు ఇట్లా పెట్టేటప్పుడు ఆ మజిల్స్ కానివ్వండి, నెక్ మీద మజిల్ టైట్, ఆ లుక్ బాగుంటుంది.
ఓకే, is నోరా. సరే, నేనంటే మేబీ ఈ క్వశ్చన్ అడగకపోవచ్చు, ఫ్యాన్స్ అందరూ ప్లీజ్ నన్ను తిట్టద్దు.
అంతే అంతే.
ఒకవేళ salaar prabhas గారు కాకపోయి ఉంటే ఎవరికి సెట్ అవుతుంది అనుకుంటున్నారు ఇండస్ట్రీలో?
ఏమో అది అసలు ఊహించుకోలేదు నేను, <laughs> ఊహించుకోలేదు.
ఓకే, అసలు ప్రశాంత్ నీల్ గారు కూడా ఊహించుకొని ఉండరేమో.
లేదు, వాళ్ళు అంత పెద్ద డైరెక్టరు ఒక క్యారెక్టర్కి ఫలానా అనుకున్నారంటే అసలు దాని వెనుక ఎంత హోంవర్క్ చేసి ఉంటుంది. మనం ఏదో నోరు తెరిచి చెప్పేస్తాం కానీ దాని వెనుక చాలా గట్టి హోంవర్క్ ఉంటుంది వాళ్ళది.
Yeah, true.